5వ అధ్యాయము. మకాలోల మధ్య. తన భార్య బిడ్డలతో కేప్ అగ్రమునకు వెళ్లి దుఃఖభారముతో వారికి వీడ్కోలు చెప్పగా వారు బయలుదేరి ఓడలో ఇంగ్లాండుకు వెళ్ళిరి. ఇప్పుడు ఆయన 1000 మైళ్ళు ఉత్తర ప్రాంతమునకు పయనించుటకు సిద్ధపాటు ప్రారంభించెను. ఆయనకు 3 ఉద్దేశములుండెను. మొదటిది, బరోట్సే దేశములో వారికొక ఆరోగ్యవంతమైన స్థలము కొరకు వెతుకుట. అచ్చటికి తరువాత తన కుటుంబమును తీసుకుని వెళ్ళవలెనని ఆయన ఉద్దేశము. రెండవది, ఈ మార్గమున వెళ్ళిన ఎడల కేప్ అగ్రమునకును బరోట్సే దేశమునకు దూరము చాలా ఎక్కువ, రాకపోకలకు చాలా ఇబ్బంది గనుక బరోట్సే దేశమునకు తూర్పు నుండి గాని పశ్చిమము నుండి గాని వెళ్ళుటకు నూతన మార్గమును కనిపెట్ట తలంచెను. పైగా తాను వెళ్ళబోవు ప్రాంతములో బానిస వ్యాపారం కూడా ప్రారంభమైనది. మూడవది, బానిస వ్యాపారము బహుక్రూరమైనదే కాక మిషనరీ పనులకు కూడా చాలా ఆటంకంగా ఉండును. బానిస వ్యాపారము స్థానికులకు లాభదాయకముగా ఉన్నందున ఆ వ్యాపారమును వారు మానరు. కనుక వారు బానిస వ్యాపారం మానవలనంటే వారికి మరి ఒక వ్యాపారము చూపించవలెను. లివింగ్స్టన్ 1852 జూన్లో బయలుదేరెను గాని దారిలో ఆయనకు విసుగు కలిగించే అనేక ఆలస్యములు జరిగినవి. అందువలన ఆయన కురుమాన్ చేరినప్పటికీ సెప్టెంబర్ నెల వచ్చింది. అచ్చటికి వచ్చిన వెంటనే బోయర్లు బక్వైన్లపై ఏ రీతిగా దాడి చేశారో సెచలే భార్య ఆయనతో చెప్పెను. ఆమె సహితము ఒక కొండ గుహలో దాక్కుంది. ఆ రాతి పగులుపై బోయర్లు కాల్పులు జరిపించారు. బక్వైన్ల తెగవారు కోలోబెంగ్ వదిలి కొంత దక్షిణ ప్రాంతానికి వెళ్లారు. లివింగ్స్టన్ విడిచి వెళ్లిన ఇంటిని తగులబెట్టి అందలి సామాగ్రిని బోయర్లు నాశనం చేశారు. ఆయన ప్రశస్తమైన పుస్తకాలు, పత్రికలు చింపివేశారు. బక్వైన్లు ప్రస్తుతం నివసిస్తున్న లిమాయు అనే ప్రాంతానికి కూడా వెళ్లి శనివారం సాయంత్రానికి అచ్చట చేరి వారి ఇండ్లని నాశనం చేశారు. మేము వద్దన్నప్పటికీ నీవు ఇంగ్లీష్ వారు ఉత్తర ప్రాంతానికి వెళ్ళటానికి అనుమతినిచ్చావు, అందుకనే మేము ఇలా చేస్తున్నాము అని వారు సెచలేతో చెప్పారు. అయ్యా, ఇంగ్లీష్ వారు మాకేమీ కీడు చేయలేదు, మమ్మల్ని బాగుగా చూచున్నారు, అందువలన నేను వారికి హాని చేయలేకపోవుచున్నాను అని సెచలే జవాబిచ్చాడు. సెచలే మనవి చేయగా బోయర్లు సబ్బాతు దినమున కాల్పులు ఆపి సోమవారం మరలా కాల్పులు ప్రారంభించారు. బక్వైన్లు వారిని ధైర్యంతో దినమంతయు ఎదిరించి పోరాడినను అక్కడ నీరు లేనందున వారు వెనుకకు వెళ్లిపోవలసి వచ్చింది. ఆ కాల్పులలో 35 మంది బోయర్లు, 60 మంది బక్వైన్లు మరణించారు. ఆ గ్రామమును, చుట్టుపక్కల గ్రామములను కూడా బోయర్లు తగులపెట్టారు. వారి పంటలను కాల్చివేశారు. వారి పశువులను తోలుకుని వెళ్లారు. ఇదంతయు నిష్కారణంగా చేశారు. బక్వైన్లు వారిని ఏమాత్రం రెచ్చగొట్టలేదు. అయితే లివింగ్స్టన్ను చంపాలని, ఆయన మిషనరీ పనిని పాడు చేయాలని వారి ఉద్దేశము. ఆ సమయంలో లివింగ్స్టన్ ఆ గ్రామంలోనే ఉన్నాడని తలంచారు. లివింగ్స్టన్ ఉద్దేశించినట్లు ఆగస్టు నెలలోనే కోలోబెంగ్ని చేరి ఉండినట్లయినా ఈ దాడిలో ఆయన మరణించి ఉండును. ఒకవేళ ఆయన వారికి దొరకకపోయినను ఆయన ప్రయాణం కొరకు తెచ్చుకున్న ఆస్తినంతయు వీరు దోచుకుని ఉండేవారు. ఆయన మిషనరీ పథకం కూడా అంతమై ఉండేది.
బోయర్ల యొక్క అన్యాయమును క్రూరత్వమును చూచి వారి ఎడల తన నీతియుక్తమగు ఆగ్రహమును వ్యక్తపరచకుండా ఉండలేదు. సాధారణంగా ఆయన ఎంతో సహనము గల వ్యక్తి. అయితే అవసరం వచ్చినప్పుడు తన ఉగ్రతా పాత్రను హృదయాంతరాళములో నుండి కృమ్మరించెను. బోయర్లు చాలా హేయమైన వారని లివింగ్స్టన్ విమర్శించగా ట్రాన్స్వాల్ రిపబ్లిక్ ఆయనను సమర్థించింది. బోయర్లు చేసిన చెడు పనికి ఫలితంగా ఆ స్థానికులతో సంబంధం తెంచుకొనెను. మరియు బోయర్లు ఆ దేశాన్ని మూసివేయవలనని ప్రయత్నించుచుండగా తాను ఆ దేశమును తెరిచి ఉండవలెనని నిర్ణయించుకొనెను. నేను ఈ దేశంలో గుండా నూతన మార్గమును తెరచెదను లేదా నశించెదను అని తన బావమరిదికి ఉత్తరం వ్రాసెను. 1853 జూన్ మాసంలో లివింగ్స్టన్ మకాలోలో దేశమును చేరెను. ఆయన వ్రాసిన పత్రిక చూడగా అచ్చటి ప్రజలు దైవిక విషయములను గ్రహించుటలో చాలా మందమతులైనను విసుగు చెందక తన ప్రయత్నములు కొనసాగించెను. తాను కలిసిన ఆఫ్రికన్లకందరికీ మరణానంతరము జీవము ఉన్నదనియు సర్వశక్తిగల దేవుని యందు విశ్వాసముంచవలెననియు బోధించెను. అంతేకాక స్వదేశంలో వలనే ఇక్కడ కూడా స్థానికులు ఆధ్యాత్మికంగా ఎదుగునట్లు వారికి బోధించాలి మరియు వారి ముందు మాదిరి జీవితం జీవించాలి. ఆయన ఇలా వ్రాస్తున్నారు: మనము పూర్తిగా నూతన తలంపులను వారికి అందించుచున్నాము. దైవము వారికి గ్రహింపు శక్తినియ్యనిచో మనకు జయము లేదు. విశ్వాసముతో మనము పనిచేయుదము. దేవుడు తన వాగ్దానములను నెరవేర్చును. మన యొక్క సేవ దాని ఫలితములు అభివృద్ధి చెందుతూ ఉండును. మన పని ఈ లోక సంబంధమైనది కాదు. భవిష్యత్తులో మిషనరీల ప్రసంగములకు వెంటనే స్పందన వచ్చును. ప్రతి ప్రసంగమునకు అనేకులు మార్పు చెందుదురు. రాబోవు మిషనరీలకు మనము మార్గదర్శకులము మరియు సహాయకులము. మనము రాత్రి కాపలాదారులమని రాబోవు మిషనరీలు మరువకూడదు. మనము చీకటిలో పనిచేసితిమి. మన కాలములో ప్రజలు ఎక్కువగా ప్రభువులోనికి వచ్చుట మనము చూడలేము. వారికి మనకంటే ఎక్కువ వెలుగు వచ్చును. అయితే మన యజమానునికి ఇప్పుడు మనము నమ్మకంగా పనిచేయుచున్నాము. ఆరోగ్యకరమైన ప్రాంతంను వెతుకుచూ లివింగ్స్టన్ బరోడ్సే దేశం యొక్క అవతలి సరిహద్దు వరకు వెళ్ళెను. అయితే ఆయన ఆశించినటువంటి ప్రదేశం దొరకలేదు. ఎక్కడ చూచినను ఆఫ్రికా జ్వరమే. ఈ జ్వరముతో గత యాత్రలలో తన కుటుంబము మరణాపాయమును ఎదుర్కొనెను. ఈ ప్రాంతములలో కూడా భయంకరమైన బానిస వ్యాపారము సాగుతున్నది. మతరహితులు ఎక్కువగా ఉన్నారు. గతములో కంటే 9 వారములు నా యాత్రా సమయములో మతరహితులతో కలిసి ఎక్కువగా మెలగవలసి వచ్చింది. వారు నా ఎడల దయగాను మర్యాదగా ఉన్నప్పటికీ వారి నాట్యము, అరుపులు, పాటలు, పరిహాసములు, సనుగుళ్ళు, పోట్లాటలు, సృష్టిని ఆరాధించు వీరు చేయు బాలల హత్యలు, నాకు చాలా బాధ కలిగించినవి. వారి ఆచారములు నాకెంతో విసుగు కలిగించినవి. దక్షిణ భాగంలో మిషనరీ సేవా ఫలితముల ఎడల మంచి అభిప్రాయం ఏర్పడినది. అచ్చటి వారు కూడా మకాలోని ప్రజల వలె అనాగరికులు, క్రూరులను. వారి మధ్య జరిగిన సేవకు, వారిపై వెచ్చించిన సొమ్ముకు ఫలితముగా వారిలో కొంత మార్పు రావడం కొంత తృప్తిని కలిగించును అని లివింగ్స్టన్ చెప్పెను. మరి ఒక చోట మిషనరీ సేవల ఫలితమును గూర్చి వ్రాస్తూ, సియోరా లియోన్ ప్రాంతము, పశ్చిమ తీర ప్రాంతములు మరియు దక్షిణాఫ్రికా దర్శించిన తరువాత అచ్చట సాధించిన విజయముల వలన నాకు తృప్తి కలిగినది. అనాగరికులను సువార్త వినిన వారికిని మధ్య వ్యత్యాసము ఎంతో కనిపించుచున్నది. సువార్త వినిన వారు మంచి వస్త్రాలు ధరించారు. భక్తి కలిగిన వారు జ్ఞానముతో దేవుణ్ణి ఆరాధించుచున్నారు. ఇలాంటి వారు పశ్చిమ ప్రాంతములోనూ దక్షిణ ప్రాంతములో ఉన్నారు. అయితే అదే ప్రజలు మతరహితులు ఉన్న ప్రాంతంలో అనాగరికులుగానే ఉన్నారు. స్కాట్లాండ్లో ఉన్న వారి వలె సియోరా లియోన్లోనూ, కురుమాన్లోనూ తదితర ప్రాంతములలోనూ ఉన్నవారు ఆదివారమును ఆచరించుచున్నారు. అమెరికా సంయుక్త రాష్ట్రములతో పోల్చి చూచిన ఎడల సియరలియోన్లోనే క్రైస్తవులు ఎక్కువ మంది ఉన్నారు. లివింగ్స్టన్ ఆ ప్రాంతంలో తిరిగి సేవ చేసిన ప్రారంభ దినములలో ఫలితములు అంత విజయవంతంగా లేవు. అయినను ఆయన వాక్యము అను విత్తనములను ఓపికతో వెదజల్లుతూ వెళ్ళెను. అనేక సంవత్సరాల తరువాత ఆయన వివిధ ప్రాంతాలలో తిరుగుతూ ప్రతి ఆదివారము 2 ఆరాధనలలో ప్రసంగించుచుండెను. ఒక్కొక్క ఆరాధనకు ఒక్కొక్కసారి 1000 మంది కూడా హాజరవుతారు. ఒక్కొక్కసారి తన పని ఫలించినది అని సంతోషించును. క్రైస్తవ మతము మందుల మతమేమో అని ఒక్కొక్కసారి ఆయన తలంచును. ఆకర్షణ వలన ఎక్కువగా సువార్త పని జరుగుతున్నట్లు భావించెను. విషయము వారికి అర్థమవునట్లు చెప్పడం చాలా కష్టమైన పని. వారితో సన్నిహితంగా మెలగకపోతే వారి మనసులను ప్రసంగికులు గ్రహించలేరు. బోధించిన వెంటనే పాపక్షమాపణ కొరకు ప్రార్థించుదురు. అయితే మరలా వెంటనే పాపం చేయుదురు. దానిలోని చెడుగును ఒప్పుకొందురు. ఇక అంతే అని లివింగ్స్టన్ తన పత్రికల్లో వ్రాసుకొనెను. తర్జుమాదారుని ద్వారా వారితో మాట్లాడుట మరి ఒక పెద్ద సమస్య. ఇతర విషయాలు మాట్లాడినప్పుడు తర్జుమాదారుల ద్వారా సంభాషణ బాగుగానే సాగును. అయితే మత విషయాలు మాట్లాడేటప్పుడు తర్జుమాదారులు ఆసక్తి కనపరచరు. అందువలన పని చాలా నెమ్మదిగా సాగేది. తెల్లవాని దేవుని గురించి వారు విన్నప్పుడు లోలోపల యేసునకు ప్రార్థించుకుందురు. అయితే వారేమి చేయుచున్నారో వారికే తెలియదు. చాలామంది క్రీస్తునందు విశ్వాసముంచకూడదు అని నిశ్చయించుకున్నారు. దక్షిణ ప్రాంతాలలో కొన్ని గ్రామాలలో వారి కోడిపుంజులను చంపివేశారు. ఎందుకనగా కోడిపుంజు కోత వారి భాషలో ప్రార్థనకు రండి అన్నట్లు ఉండేదట.